బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని పర్యటన నేపథ్యంలో శనివారం గోదావరిఖనిలోని పార్టీ కార్యాలయంలో భాజపా నాయకులు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఆగస్టు 5, 6 తేదీల్లో జరగనున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని పర్యటన కోసం చేపట్టాల్సిన ఏర్పాట్లపై సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రాష్ట్ర నాయకుల పర్యటన విజయవంతం కోసం నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలని కోరారు. బూత్ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఉన్న నాయకులు, కార్యకర్తలు కదిలి రావాలని పిలుపునిచ్చారు.
కూడా పెద్దలు గౌరవనీయులు శ్రీ రామచంద్రరావు గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత మొదటిసారి పెద్దపల్లి జిల్లాలో పర్యటించనున్నందున వారి పర్యటనకు సంబంధించి ఈ రామగుండం నియోజకవర్గం నుండి సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని వారి యొక్క కార్యక్రమాలని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి అధ్యక్షులు, ప్రభారీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలతోటి గోదావరిఖని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మేము కోరుతా ఉన్నాము. వారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పర్యటిస్తూ వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల గెలిపే లక్ష్యంగా వారు ముందుకెళ్తూ ఉన్నారు. కాబట్టి మీరంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సందేశాన్ని, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనకు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు, పథకాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో బూత్ అధ్యక్షుల దగ్గర నుంచి మండల, జిల్లా, రాష్ట్ర నాయకత్వం వరకు కూడా అందరూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వారి యొక్క సందేశాన్ని క్షేత్రస్థాయి వరకు కూడా తీసుకుపోయేటువంటి బాధ్యత మనమంతా తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాలని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా మేము కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఐతే పవన్, బోడకుంటి సుభాష్, ఊరగొండ అపర్ణ, గుండబోయిన భూమన్న, కోడూరి రమేష్, పిడి కృష్ణ, తోట కుమారస్వామి, తడగొండ నరసన్న, మచ్చ విశ్వాస్ తదితరులు పాల్గొన్నారు.